హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. ఈరోజు మన వీడియో వచ్చేసి imitationjewellery అండి. 1 gram gold jewellery అండి. మనకి చెప్పుకోవడానికి imitationjewellery అనుకుంటాము, బట్ కాకపోతే వేసుకుంటే మాత్రం అచ్చం బంగారం లాగానే కనిపిస్తుందండి. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ఫినిషింగ్లో కస్టమైజ్ చేసినటువంటి బ్యూటిఫుల్ imitationjewellery అండి. అసలు వేసుకుంటే బంగారమా అని అడుగుతారు, అలా ఉంటుందండి. So video starting to ending వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేసినట్లయితే మంచి కలెక్షన్ మీరు చూస్తారండి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, హోల్సేల్ ప్రైస్ అండి. All over India free delivery చేస్తున్నామండి. ఎలాంటి ఎక్స్ట్రా 100 రూపీస్, 80 రూపీస్ అంటూ డెలివరీ ఛార్జెస్ ఏది ఉండదు. మీకు వీడియోలో డిస్ప్లే అవుతున్న ప్రైస్ ఏదైతే ఉందో అది మాత్రమే మీరు పేమెంట్ చేస్తే చాలండి. ఇది చంద్రహారం అండి, 745 రూపాయలు. ఇది నల్లపూసలండి, చాలా చాలా బాగుంటుంది. చాలా డిమాండింగ్లో ఉన్న ఐటమ్ అండి. 845 రూపాయలు. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. వేసుకుంటే బంగారం లాగానే కనిపిస్తుంది. మనం నియర్లీ మనకి ఇది 3 తులాల వరకు మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి గోల్డ్ అయితే. ఇది స్మాల్ నెక్ సెట్ అండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. 845 రూపీస్ అండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీరు ఏదైతే నచ్చుద్దో దాన్ని వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. తీసి 9490212834 నెంబర్ ఇచ్చాను చూడండి, వాట్సాప్ అని ఇచ్చాను చూడండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి. అందరూ సిఓడి ఆప్షన్ ఉందా, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు, బట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. Only online payment, pre payment. Payment చేసి పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పెట్టి మీ complete address details, address format ఇస్తాము. ఫార్మాట్లో ఉన్నట్టు ఫుల్ అడ్రస్ టైప్ చేసి మాకు పంపించండి. డిటీడీసీ కొరియరా లేదంటే ఇండియన్ పోస్టలా, మీకు కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉంటే కొరియర్ సర్వీస్, లేదంటే విలేజ్ అయితే పోస్టల్లో వేస్తామండి. ఓకేనా? 7 to 10 working డేస్లో మీకు ఐటమ్ డెలివరీ చేస్తామండి. ఐటమ్ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీగా తీసుకోవాలండి. ఎందుకంటే అక్కడ మీకు ఏదైనా ప్రాబ్లం ఉండి, డ్యామేజ్ ఉండి, మేజర్ ఇష్యూ ఉంటే ఓపెనింగ్ వీడియో చూసి కంపల్సరీగా రీప్లేస్మెంట్ ఇస్తాము. కాబట్టి అన్బాక్సింగ్ వీడియో మాత్రం కంపల్సరీగా తీసుకొని పెట్టుకోవాలండి. ఇదైతే మస్ట్ అండ్ చూడండి. అన్బాక్సింగ్ వీడియో లేనిది మాత్రం ఎక్స్చేంజ్ కానీ రీప్లేస్మెంట్ కానీ అసలు ఏది ఉండదండి ఏదైనా డ్యామేజ్ ఉంటే. కానీ పర్సనల్గా ఇది మాకు నచ్చలేదు, సూట్ అవ్వలేదు అన్న రీజన్ పైన మాత్రం ఎక్స్చేంజ్ అనేది ఉండదండి. డ్యామేజ్ ఉంటే మాత్రం కంపల్సరీగా 200% ఎక్స్చేంజ్ ఇస్తాం. ఓకేనా? అన్బాక్సింగ్ వీడియో తీసుకొని పెట్టుకోండి. నచ్చింది వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. స్టాక్ అవుట్ అవ్వకముందే అన్ని లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. ఎందుకంటే చెప్పండి, ఇప్పుడు మనకి శ్రావణం రన్నింగ్ కాబట్టి పూజలు పండుగలు మనకు ఉంటాయి కాబట్టి అందరూ పర్చేస్ చేస్తుంటారు. ఇమిటేషన్లో గోల్డ్ ప్రైస్ ఎక్కువ అయిపోయింది కాబట్టి అందరూ గోల్డ్ ప్రిఫర్ చేయరు. చాలా ఆల్మోస్ట్ మనకి బడ్జెట్ని బట్టి మనం ఏదైనా ఐటెం కొనుక్కుంటాం కాబట్టి సో ఇమిటేషన్లో ఇప్పుడు అందరూ ఎక్కువగా ఇమిటేషన్ వైపు వెళ్తున్నారండి. ఎందుకంటే ప్రజెంట్ గోల్డ్ ప్రైస్ మార్కెట్లో చాలా పెరిగిపోయింది కాబట్టి. సో చూస్తున్నారు, ఇదండి మనకి 695 రూపీస్లో విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇది 680 రూపీస్లో 2 లేయర్స్లో ఉన్నటువంటి నల్ల పూసలండి. మనకి మినిమం లెంత్ వచ్చేసి 28 to 30 వరకు అలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి 750 రూపీస్ అండి. నల్లపూసలోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇంకా ఇవే కాదండి, ఇంకా కొత్త కలెక్షన్ చూడాలి, ఈ మోడల్స్ కాదు ఇంకా వేరే మోడల్స్ కూడా మీరు కావాలనుకున్నా కానీ శివాన్షి కలెక్షన్ యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మీరు గ్రూప్లో జాయిన్ అయితే కనుక ఇంకా కొత్త మోడల్స్ కూడా, కొత్త కొత్త కలెక్షన్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా గ్రూప్లో మీకు డైలీ అప్డేట్స్ వస్తాయండి గంట గంటకి. అప్పుడు కూడా మీకు నచ్చింది మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి.
ఓకేనా? వీడియో బాగుంది అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఇమిటేషన్తో పాటు గోల్డ్ జ్యువెలరీకి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి 1650 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి 980 రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. మనకి విత్ ఇయర్ రింగ్స్ అండి. చాలా బ్యాక్ సైడ్ చైన్ కూడా వస్తుంది, తాడు కూడా పెట్టుకోవచ్చు అండి. ఓకేనా? 860 రూపీస్ అండి. ఇది కొంచెం చూస్తున్నారు, ఇది ఇంత మొత్తంలో స్టాక్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి చేంజబుల్ నెక్ సెట్ అండి, 960 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది కోరల్స్ అండి, పెరల్స్ అండ్ అలాగే నక్షి బాల్స్తో కస్టమైజ్ చేసినటువంటి మనకి లాంగ్ హారం టైప్ వస్తుంది, 695 రూపీస్. వీడియో కనుక నచ్చితే లైక్.